ముచ్చటలో Banakacharla ప్రాజెక్టుకి సంబంధించి ఓ ఆసక్తికరమైన కథనం బయటకొచ్చింది. ఇక స్టోరీలోకి వెళితే ఎవరు కార్నర్ అవుతారు అన్నదే ఇప్పుడు హాట్ టాపిక్. గోదావరి Banakacharla నీటి తరలింపు ప్రాజెక్టు వివాదంపై అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి సంయుక్తంగా పోరాడే దిశలో అడుగులు వేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం రాజకీయంగా తెలంగాణ ప్రయోజన కోణంలోనూ గుడ్ డెసిషన్. రాష్ట్ర స్థూల ప్రయోజనాల విషయానికొచ్చినప్పుడు అన్ని పార్టీలు, అన్ని వర్గాలు ఏకమై సంఘటితంగా పోరాడడం అనేది మంచి స్ఫూర్తి. అదిప్పుడు అవసరం కూడా. గోదావరి నుంచి తెలంగాణ ప్రయోజనాలకు భిన్నంగా ఏపీ ప్రభుత్వం వందల టీఎంసీలను కొల్లగొట్టబోతోంది అన్నది తెలంగాణ సమాజం ఆందోళన, ఆరోపణ. ఒకవైపు సంబంధిత కేంద్ర సంస్థలకు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా లేఖలు రాసి ఆ ప్రాజెక్టును వ్యతిరేకిస్తున్నామని చెప్పటం సరైన చర్య. ఏ వేదికలోనూ తెలంగాణ తన అభ్యంతరాల్ని తెలపడానికి సందేహించొద్దు. అవసరమైతే న్యాయ పోరాటము శరణ్యమే. ఏమో బనకచర్లను అడ్డుకుంటే కనీసం తెలంగాణ ఎగువ కృష్ణా గోదావరి ప్రాజెక్టులకు ఏపీ సానుకూలత వ్యక్తపరచొచ్చు కదా. అయితే ఇక్కడ చెప్పుకోవలసింది జగన్తో కలిసి kcr తెలంగాణ జల ప్రయోజనాలను పాతరెయ్యడానికి ప్రయత్నించిన తీరు. తెలంగాణ జాతిపితగా ఆ క్యాంపు పదే పదే కొనియాడుతున్న kcr తెలంగాణ జాతికి నష్టకారకుడు ఎలా కాబోయాడనేది చర్చనీయాంశమే. పైగా తెలంగాణ ఉద్యమం జరిగిందే నీళ్లు, నిధులు, నియామకాల మీద కదా. మహారాష్ట్ర మన తుమ్మిడిహెట్టి దగ్గర ప్రతిపాదించిన బరాజ్ ఎత్తుకు అంగీకరించకపోవడంతో ప్రాణహిత చేవెళ్లను రీడిజైన్ చేసి కాళేశ్వరం కట్టామని kcr చెప్తున్నాడు. ఎవడు దూకుడుగా ముందుకెళ్తే వాడిదే జల ప్రయోజనం. ఆల్మట్టి నిర్మాణం, దాని ఎత్తు పెంపు వంటివి నిరూపించేది ఇదే. ఇక్కడ kcr ప్రభుత్వం స్థిరంగా అడుగులు వెయ్యలేక మహారాష్ట్ర సాకుతో రీడిజైన్ చేసి పైగా అదే మహారాష్ట్ర ప్రభుత్వ ముఖ్యులను కాళేశ్వరం ఓపెనింగ్కు పిలిచింది. ఎందుకో అదేం నిర్ణయమో తెలియదు. జగన్ను పిలిచింది. వీర తెలంగాణ వ్యతిరేకి సమైక్యాంధ్ర ఛాంపియన్ జగన్ కూడా వచ్చాడు. సరే, అఖిలపక్షంతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం చేసే పోరాటానికి ఎవరైనా కలిసి రాకపోతే సదరు పార్టీలే తెలంగాణ సమాజంలో కార్నర్ అవుతాయి, వాళ్లే ఎక్స్పోజ్ అవుతారు. దాన్ని వదిలేస్తే హరీష్ రావు సుదీర్ఘ ప్రెస్ మీట్లను పుంఖానుపుంఖాలుగా రాస్తున్నారు కదా. నిజానికి గోదావరి నీటి మళ్లింపు ఆలోచనలు, అడుగులపై ప్రజలకు తల వంచి సరైన వివరణ ఇవ్వాల్సింది కేసీఆరే. కార్నర్ అవుతున్నది తనే. ఏపీ నీటి మంత్రి స్ట్రైట్గా అధికారికంగానే అడుగుతున్నది ఇదే. నిమ్మల రామానాయుడు ఏమడుగుతున్నాడు? నంబర్ 1, రాయలసీమ రతనాలసీమగా మారాలంటే గోదావరి జలాల మళ్లింపే శరణ్యమని kcr సీఎంగా ఉన్నప్పుడు అంగీకరించలేదా? నంబర్ 2, ప్రగతి భవన్లో సీఎంలు జగన్, kcr భేటీ అయినప్పుడు గోదావరి జలాలను శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులకు మళ్లించడానికి అంగీకరించలేదా? నంబర్ 3, 2016లో ఎపెక్స్ కౌన్సిల్ సమావేశంలో సీఎంలుగా చంద్రబాబు, kcr పాల్గొన్నారు. కృష్ణాలో 1000 టీఎంసీలు కావాలి, గోదావరి నుంచి మళ్లింపే శరణ్యం అని kcr చేసిన వ్యాఖ్యలు మినిట్స్లో కూడా నమోదయ్యాయా లేదా? నంబర్ 4, kcr ఈ మేరకు ఒప్పందం కుదిరినట్టు జగన్ అసెంబ్లీలో కూడా చెప్పాడు కదా, kcr సహకరిస్తున్నాడని చెప్పలేదా? ఇక నంబర్ 5, ఎగువ గోదావరి జలాల మళ్లింపుకే kcr అంగీకరించగా మేం పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు దిగువ గోదావరి జలాల్ని వాడుకుంటామంటే అభ్యంతరాలు దేనికి? ఈ ప్రశ్నలన్నీ జగన్ను kcr ఉద్దేశించినవే. జగన్ మాట్లాడడు, kcr కిమ్మనడు. తెలంగాణ సమాజం kcr నుంచి సమాధానాలు కోరే కొన్ని ప్రశ్నలు. నంబర్ 1, దుమ్ముగూడెం నుంచి పెన్నాకు నీటిని తరలించే బృహత్తర ప్రాజెక్టును జగన్తో కలిసి సంయుక్తంగా చేపట్టాలని ఆలోచించలేదా? ఇక 2, పోతిరెడ్డిపాడు పొక్క వెడల్పు చేసి ప్లస్ రాయలసీమ లిఫ్టుతో ఇంకా ఇంకా కృష్ణా జలాల్ని దోచుకుపోతుంటే జగన్ను అడ్డుకోలేదేం? నంబర్ 3, రోజూ ఇంట్లో దావత్ తీసుకుని రాయలసీమను రత్నాలసీమగా మారుస్తా అని ఏ ఉద్దేశంతో హామీ ఇచ్చినట్టు? నంబర్ 4, గోదావరి నుంచి కృష్ణా మీదుగా పెన్నాకు తరలిస్తే తప్పేమిటనే ధోరణి కాదా ఏపీకి అలుసిచ్చింది? నంబర్ 5, ఎంతసేపు కాళేశ్వరమే తప్ప కృష్ణా ఎగువ ప్రాజెక్టుల మీద ధ్యాస ఎందుకు లేకుండా పోయింది? ఇలా ఎన్నో ప్రశ్నలు. ప్రతిపక్షంలో ఉండి kcr క్యాంపు ప్రశ్నలకు గురవుతుందంటే, విమర్శలు తాకుతున్నాయంటే కారణం అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న అడ్డదిడ్డ నిర్ణయాలు, అడ్డగోలు అడుగులు. సో ktr పెద్దగా సాగునీటి మీద అధ్యయనం, అవగాహన ఉన్నట్టు కనిపించదు. కానీ ఎలాగో kcr జనంలోకి రాడు, ప్రజా జీవితంలోకి రాడు కాబట్టి నాటి నీటి మంత్రి హరీషే తెలంగాణ సమాజానికి సరైన సమాధానాలు ఇవ్వాలి. లేకపోతే ప్రస్తుత సుదీర్ఘ ప్రసంగాలు శుద్ధ దండగ. ఏపీ మంత్రి చెబుతున్నట్టుగా కాళేశ్వరం ఇష్యూ నుంచి ఇది ఉద్దేశపూర్వక డైవర్షన్ టెక్నికే అవుతుంది.